ఆదికాండము గ్రంథము ఐదవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి ముప్పై రెండు వచనములు చదువుకుందాం. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతను చేసెను. మగవానుగాను ఆడదానుగాను వారిని సృజించి వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి సేతు అను పేరు పెట్టెను. సేతును కనిన తర్వాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. సేతు నూట ఐదేండ్లు బ్రతికి ఎనోసును కనెను. ఎనోసును కనిన తర్వాత సేతు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. సేతు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల పన్నెండేండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. ఎనోసు తొంభై సంవత్సరములు బ్రతికి కేయినానును కనెను. కేయినానును కనిన తర్వాత ఎనోసు ఎనిమిది వందల పదిహేనేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఎనోసు దినములన్నీ తొమ్మిది వందల ఐదేండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. కేయినాను డెబ్బది ఏండ్లు బ్రతికి మహలాలేలును కనెను. మహలాలేలును కనిన తర్వాత కేయినాను ఎనిమిది వందల నలభై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. కేయినాను దినములన్నీ తొమ్మిది వందల పది ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. మహలాలేలు అరవై ఐదేండ్లు బ్రతికి ఏరేదును కనెను. ఏరేదును కనిన తర్వాత మహలాలేలు ఎనిమిది వందల ముప్పై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మహలాలేలు దినములన్నీ ఎనిమిది వందల తొంభై ఐదేండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. ఏరేదు నూట అరవై రెండేండ్లు బ్రతికి హానోకును కనెను. హానోకును కనిన తర్వాత ఏరేదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఏరేదు దినములన్నీ తొమ్మిది వందల అరవై రెండేండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. హానోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషేలను కనెను. హానోకు మెతూషేలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీయు మూడు వందల అరవై ఐదేండ్లు. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతను తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. మెతూషెల నూట ఎనభై ఐదేండ్లు బ్రతికి లెమెకును కనెను. మెతూషెల లెమెకును కనిన తర్వాత ఏడు వందల ఎనభై రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెల దినములన్నీ తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. లెమెకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని, భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయంలోను మన పని విషయంలోనూ ఇతడు మనకు నెమ్మది కలుగజేయును అనుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను. లెమెకు నోవాహును కనిన తర్వాత నూట తొంభై ఐదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లెమెకు దినములన్నీ ఏడు వందల డెబ్బది ఏడేండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. నోవాహు ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను. దేవుడి వాక్యం దీవించునుగాక. Thank you for watching this video. Like and share. God bless you all. Amen.